హాయ్ అండి, ఈరోజు అయితే మంచి మంచి టిప్స్ చూద్దామండి. అవి ఏంటంటే, మనము గోబీ అంటే క్యాలీఫ్లవరు ఒలిసి పెట్టుకుంటాం కదా, మనం ఎంత నీట్గా ఎంత జాగ్రత్తగా ఒలుసుకున్నా ఎక్కడో ఒక చోట పురుగులు ఉంటాయని భయపడుతూ ఉంటాము. అలా భయపడకుండా ఉండాలంటే మనం ఏం లేదండి, స్టవ్ పైన నీళ్లు పెట్టేసి నీళ్లు కాగిన తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఈ గోబీ పువ్వునంతా అంటే క్యాలీఫ్లవర్ పువ్వునంతా వేసేసి అది ఉడుకు అంటే ఒక ఉడుకు వస్తుంది కదా, ఒక 2 నిమిషాలు పెట్టేసినామంటే అదంతా ఉడుకు వస్తుందండి. అప్పుడు అలా ఉడుకు వచ్చినప్పుడు మనం ఈ వాటర్ని అంతా వంపేసుకొని పెట్టేసుకున్నామంటే ఇది పురుగులు అనేది ఏవి ఉండవన్నీ ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. మనం ఫ్రైకి కానీ కర్రీకి కానీ చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే వీడియో లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. అది ఏంటంటే, మనం దోశ పిండికి మిక్సీ పడుతుంటాం కదా, దోశ పిండికి మిక్సీ పట్టేటప్పుడు మనం దాంట్లో అన్నం వేయాలండి. ఒక పిడికెడంత అన్నం వేసి మిక్సీ పట్టేసినామంటే, ఆ దోశ పిండిని మిక్సీ పట్టేసినామంటే ఇంకా ఏం లేదండి, మనం రెస్టారెంట్లో దోశలు ఎలా ఉంటాయో అలా క్రిస్పీ క్రిస్పీగా బ్రౌన్ కలర్లో టేస్టీ టేస్టీగా దోశలు వస్తాయండి. చాలా బాగుంటాయి. మనం హోటల్లో తింటే ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము బీరకాయ కర్రీ చేస్తుంటాం కదా, బీరకాయ కూర కానీ బీరకాయ పులుసు కానీ ఏదైనా సరే, నేనైతే బీరకాయ కూరలో మరింత టేస్టీగా రావాలంటే బీరకాయ కూర ఉడికిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అంతా పాలు పోస్తానండి. పాలు పోసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని అంటే ఉడికిన తర్వాత అండి, మనం దించే ముందర పాలు పోసి కలిపేసుకొని దాంట్లో కొత్తిమీర వేసి కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఇది చపాతీ లెక్క కానీ రైస్ లెక్క కానీ సూపర్గా ఉంటుంది. బీరకాయ కూరలో పాలు పోయడం వల్ల మరింత టేస్టీగా అయిపోతుందండి బీరకాయ కూర. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, మనం ఎక్కడైనా ఒక్కోసారి వంట చేసేటప్పుడు చెయ్యి అనేది పొరపాటున కాలుతూ ఉంటుంది. చపాతీ చేసేటప్పుడు కానీ అన్నం వంచేటప్పుడు కానీ అలాంటప్పుడు కొద్దిగా వేడి తగులితేనే చెయ్యి కాలుతుంది. అది బొబ్బలు రాకుండా ఉండాలంటే ఒక కర్చీఫ్ తీసుకొని దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలన్నమాట. ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం ఎక్కడైతే కాలిందో వెంటబడే పెట్టేసుకోవాలన్నమాట. ఎలాగో ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, వెంటబడే పెట్టేసుకున్నామంటే మనకు ఆ బొబ్బలు అనేది రాకుండా ఉంటుంది, చల్లగా ఉంటుంది, మంట తీయకుండా ఉంటుందండి. ఇదండి ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. వీడియోను లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము దోశ పిండిని ఒక వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవాలంటే ఏం లేదండి, మనం రాత్రి మిక్సీ పట్టేస్తాం కదా, ఉదయం పులుస్తుంది కదా పిండి, ఉదయాన్నే మనము పిండినంతా ఇలా గాలి అంటే గాలి చొరబడిన డబ్బాలో వేసేసేయాలి. వేసేసి పిండిని కూడా మనము ఫ్రెష్గా పట్టుకోవాలండి, అంటే గట్టిగా పట్టుకోవాలి. తర్వాత ఫ్రెష్గా ఉండాలంటే దాంట్లో తమలపాకు పెట్టేసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మనం 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. 1 వీక్ తర్వాత తీసినా కూడా ఇప్పుడు పట్టిన పిండి మాదిరే ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మనము గెంజిగడ్డలు మనం పొయ్యి మీద కాల్చుకోలేము కదా, మనకు టౌన్లో పొయ్యి అలాంటివి ఉండవు కదా. అలాంటప్పుడు మనం స్టవ్ మీదనే ఈ విధంగా ఒక గ్రిల్ పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఇది పుల్కలు కాల్చే గ్రిల్ పెట్టేసుకొని దానిపైన ఇవి పెట్టేసుకోవాలి, గెంజిగడ్డలు పెట్టేసుకొని మనం ఒక 2-3 నిమిషాలకు ఒకసారి తిప్పుతూ ఇలా కాల్చేసుకోవాలి. మనకు బాగా కాలాలంటే ఇవి కలర్ అనేది నల్లగా అయిపోవాలండి. ఇది ఇలా నల్లగా కనిపిస్తున్నాయి, తీస్తే లోపల బాగుంటాయి, బాగా కాలింటాయి అన్నమాట, ఉడికింటాయి అది లోపల. అలాగా కాల్చుకొని తింటే సూపర్గా ఉంటాయి. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ప్లాస్కో కొన్ని రోజులు వాడేసి పక్కన పెట్టేస్తాము. మళ్ళీ ఒక వారం తర్వాత అలా వాడాలంటే ప్లాస్కో అనేది చాలా స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా మళ్ళీ ఫ్రెష్గా ఉండాలంటే ఏం లేదండి, ఐస్ క్యూబ్స్ ముక్కలు వేసేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కల్లుప్పు వేయాలి. కల్లుప్పు ఐస్ క్యూబ్స్ వేసి ఈ మూత పెట్టేసి ఇది బాగా గిలక్కొట్టాలండి. ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా కదిలిచ్చేసేయాలన్నమాట. ముక్క ఐస్ క్యూబ్స్ ఉప్పు అంతా బాగా గిలక్కొట్టేసి దాంట్లో ఐస్ క్యూబ్స్ ఉప్పు అనేది కరిగిపోతుంది. తర్వాత మనం నీళ్ళతో కడిగేసినామంటే ఫ్లాస్క్ అనేది స్మెల్ అస్సలు రాకుండా ఉంటుందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, అంటే స్మెల్ అంతా పోయి చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫ్లాస్క్. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. మనము శారీస్ కొన్నప్పుడు కానీ లేదంటే పిల్లల డ్రెస్సెస్ కొన్నప్పుడు కానీ బాక్సులు వస్తాయి కదా, అలాంటి బాక్సుల్లో మన ఇంట్లో గాజులు ఎక్కడంటే అక్కడ డ్రెస్సింగ్ టేబుల్లో హ్యాంగర్లకు ఎలా అంటే అలా పెట్టేస్తుంటాం కదా. అలా కాకుండా ఇలా మనం చీరలకు వచ్చిన డబ్బాలో కనుక పెట్టేసుకున్నామంటే మనకు గాజులు ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి మనం ఇలా మల్టీ కలర్స్ వేసుకోవాలన్నా, శారీ మల్టీ కలర్స్ ఉన్నా మనకు శారీకి ప్రతి శారీకి గాజులు ఉండవు కదండి. అలాంటప్పుడు ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకున్నామంటే ఏదో ఒక మోడల్స్ అన్నీ కలిపి మన శారీకి మ్యాచ్ అయిపోతుంటాయి. అందుకోసం అనేసి ఇలా ఒక దాంట్లో పెట్టేసుకున్నామంటే మనం గాజులు వేసుకోవడానికి మల్టీ కలర్స్గా అలా చీరలో ఏదో ఒక కలర్ ఉంటుంది కదా, అలాంటివన్నీ మనం సెట్ చేసుకొని వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి మనం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఉంటుందండి. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ప్రతిదానికి కవర్ కొనలేము కదండి. నేనైతే ఓవెన్ పైన కవర్ ఏం లేదు, చూడండి దుమ్ము ఎలా పట్టేసిందో. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే నా దగ్గర ఉండే జాకెట్ పీసుల్లో ఒక జాకెట్ ముక్క చూడండి, ఇలా బాగా నీట్గా ఉండే జాకెట్ ముక్కను, బాగా కలర్ఫుల్గా ఉండే జాకెట్ ముక్కను వేసేస్తున్నాను. ఇది కవర్ మాదిరి ఉంటుంది, మళ్ళీ మనం వేడి పెట్టుకోవాలన్నప్పుడు తీసేయచ్చు. ఓవెన్ వేడి పెట్టాలన్నప్పుడు చూడ్డానికి దుమ్ము పట్టకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ మన ఇంట్లో ఎలాగో ప్రతిరోజు ఫ్రిడ్జ్లో ఉండునే ఉంటుంటాయి. అలాంటప్పుడు మనం ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మనం జ్యూస్ చేయాలి వెంటమడే అనుకుంటే మనము అప్పటికప్పుడు మనము కూల్ వాటర్ లేకుంటే ఇలా జ్యూస్ చేసిన తర్వాత దాంట్లో ఒక 2-3 ఐస్ క్యూబ్స్ ముక్కలు వేసేసినామంటే జ్యూస్ అనేది ఫ్రెష్గా అంటే కూల్ కూల్గా చల్ల చల్లగా ఉంటుంది, బాగుంటుంది. మన ఇంట్లో ఐస్ వాటర్ లేనప్పుడు ఇలా ఐస్ క్యూబ్స్ వేసేసేయండి జ్యూస్ పట్టిన తర్వాత, లేదంటే జ్యూస్తో పాటే కలిపి వేసేసేయండి. వేసేసి మనం జ్యూస్ సర్వ్ చేసినామంటే చాలా కూల్ కూల్గా ఉంటుంది. ఎలాగో సమ్మర్ వస్తుంది కాబట్టి ఇలా జ్యూస్ చేసి ఇచ్చారంటే తాగే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇంట్రెస్ట్గా జ్యూస్ అనేది తాగుతారండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి.